Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో రుణమాఫీ ఏదైతే ఉందో సో దాని గురించి అయితే మంచి Good News తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ Good News ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి మీకు అప్డేట్స్ ఉన్నా కూడా నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసుకున్నట్లయితే మనకు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి అయితే ఒక్కొక్కటిగా అయితే అమలు చేస్తూ వస్తున్నారు కదా అండి. సో ఇప్పుడు ఇందుట్లో భాగంగానే రైతు రుణమాఫీ గురించి కూడా మనకు రీసెంట్గా అయితే మంచి Good News అయితే రావడం జరిగింది. సో మనకు విడతల వారీగా అయితే రుణమాఫీ అవ్వడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్క బ్యాంక్ అకౌంట్లో కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో అందరి ఖాతాల్లో డబ్బులు కూడా పడటం జరుగుతుంది కదా అండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు చాలామంది రైతులకు ఏదైతే రుణమాఫీ ఉందో ఇంకా కొంతమందికి అకౌంట్లో రాలేదు అని చాలామందికి అయితే ఒక డౌట్ అయితే ఉంది. సో ఇంకా ఎవరికైతే రుణమాఫీ అందలేదో సో వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే పడలేదో సో వాళ్ళ కోసం అయితే మంచి Good News అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇప్పుడు ఏంటంటే ఎవరికైతే రుణమాఫీ చేశారో సో వాళ్ళందరి లిస్టు కూడా వాళ్ళు అఫీషియల్ పోర్టల్లో అయితే అప్లోడ్ చేయాలి అనేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే సో ఎవరికి డబ్బు వచ్చాయా, ఎవరికి రాలేదా, ఏదన్నా ప్రాబ్లం ఉందా, ప్రతి ఒక్క డీటెయిల్స్కి అయితే వాళ్ళకు ఐడెంటిఫై చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో యాజ్ ఆఫ్ now అయితే మనకు రెండు విడతల వారీగా రుణమాఫీ చేయడం జరిగింది. బట్ అందులో చాలామంది ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మెంబర్స్కి అయితే రుణమాఫీ అవ్వలేదు, ఇంకా వాళ్ళ అకౌంట్లో డబ్బులు కూడా రాలేదండి. సో ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఇప్పుడు ఏంటంటే దీనిపైన ఒకసారి మీరు మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఏదైతే ఇచ్చారో సో అవైతే ప్రాపర్గా ఉన్నాయా లేదా అనేసి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనకు మూడో విడత డబ్బులు టూ ల్యాక్స్ ఏదైతే ఉందో సో దాని గురించి కూడా ఇప్పుడు ఒక అప్డేట్ అయితే రానుంది as soon as possible. So ఇంకా ఎవరికైనా ప్రీవియస్గా రుణమాఫీ కాని వాళ్ళు ఉంటారో సో మీ బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ అలాగే కేవైసీ కంప్లీట్ అయ్యి ఉందా లేదా చూసుకోండి. సో మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అంతేకాకుండా మీ పాస్బుక్ అవన్నీ కూడా ప్రాపర్గా ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. ఒకసారి బ్యాంక్కి కన్సల్ట్ అయితే మీకు డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. అంతేకాకుండా ఇప్పుడు మనకు అఫీషియల్ పోర్టల్లో కూడా ఇప్పుడు అప్లోడ్ అయితే చేస్ చేయడం అయితే జరుగుతుంది. సో అట్లా ఉన్నా కూడా మీకు ఇంకా మంచి Good News అయితే అవుతుంది. సో చెక్ చేసుకోవడానికి మనకు ఆప్షన్ అయితే ఉంటుందండి. So hope you understand. This is all the information about రుణమాఫీ. సో నెక్స్ట్ వీడియోలో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching and bye అండి.